అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. నిన్నటి నుంచి అండి అసలు నాకు చాలా బాధగా ఉంది. ఏంటంటే భార్య బాధితుల సంఘం అనేది పెట్టాలనుకుంటున్నా. మగోళ్ళకి రక్షణ లేదు ఈ శంకిని జాతి స్త్రీల వల్ల. నేను కాపురం చేసుకొని మంచిగా ఉండి వాళ్ళ కుటుంబాలు వాళ్ళు దిద్దుకుంటూ తల్లిదండ్రులకి మంచి పేరు తెస్తూ భర్తకి సమాజంలో మంచి గౌరవాన్ని ఇచ్చే స్త్రీల గురించి నేను మాట్లాడతలా. ఈ శంకిని జాతి మహిళలు ఉన్నారే వీళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నా. 2010లో ఒక ఆయన బాలాజీ రెడ్డి అంట, ఆయన భార్య బాధితుడంట. ఆయన చూస్తే అసలు ఎట్లున్నాడు, చాలా మంచిగా ఉన్నాడు. అసలు అలాంటి వాడంటే అసలు నమ్మరు. ఆయన భార్య 12 కేసులు పెట్టిందంట. ఆ కేసులు పిక్కోలేక లాక్కోలేక పాపం ఉద్యోగం పోగొట్టుకొని ఆయన భార్య బాధితుడిగా ఒక భార్య బాధితుల సంఘం ఒకటి పెట్టుకున్నాడంట. పెడితే దాంట్లో 10,000 పైనే ఉన్నారంట ఆ సభ్యులు. ఇక ఈ మహిళా మండలి వాళ్ళందరూ కలిసి ఆయన మీద ఎగబడ్డారంట. ఆయన ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. ఆ ఇంటర్వ్యూ కింద కామెంట్స్ అండి, 10,000 పైనే ఉంటారు, మేము బాధితులము, మేము కూడా బాధితులమే, మాకు మీ నెంబర్ చెప్పండి, మమ్మల్ని మీ కుటుంబ మీ సభ్యులుగా చేర్చుకోండి అని చెప్పేసి ఎంతమంది అండి. అసలు నాకు ఆశ్చర్యం వేసింది, ఇంతమంది ఉన్నారా భార్య బాధితులు అని చెప్పి అసలు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. వీళ్ళ కోసం ఏదన్నా చెయ్యాలి అని నాకు అనిపించింది. నా చిన్నప్పుడు ఎక్కువగా కిరసనాలు పోసేవాళ్ళు, తగలబెట్టేసేవాళ్ళు కోడళ్ళని, అత్త ఆడపడుచులు. అప్పుడు జంధ్యాల గారి సినిమా కూడా ఒకటి వచ్చిందండి. దాంట్లో ఒక సీన్లో భార్య బాధితుల సంఘం అని అది ఫన్నీగా ఉండేది. అప్పుడు కార్టూన్లు కూడా ఎలా ఉండేవంటే కట్నంతో పాటు మాకు ఒక క్యాను కిరసనాయిలు అగ్గిపెట్టి కావాలని చెప్పేసి అడిగేవాళ్ళు. అట్లా కార్టూన్ ఫన్గా ఉండేది. కానీ ఫన్ కాదండి, ఖచ్చితంగా అప్పుడు అట్టే జరిగేవి. ఎక్కడ చూసినా ఏ పేపర్ చూసినా కిరసనాలు పోసి అత్త మామ భర్త ఆడపడుసులు తగలబెట్టడం, లేకపోతే భర్త ఏదైనా క్యాంపుకి వెళ్ళో ఎక్కడికైనా ఊరికి వెళ్తేనో అత్త మామ ఈ ఆడపడుసులు కలిసి కోడళ్ళని తగలబెట్టేసేయటం, ఈ మాదిరిగా ఉండేదండి అప్పుడు. తర్వాత మధ్యలో ఈ ఆడోళ్ళు, ఈ శంకిని జాతి ఆడోళ్ళు ఏం చేసేవాళ్ళు? ప్రియుళ్ళని పెట్టుకొని ఆ మొగుళ్ళని చంపేసేది, ఎడ కాలువలో వేయటమో, తుప్పల్లో వేయటమో, లేకపోతే కాల్చేయటమో చేసేది. పోలీసు వాళ్ళు కుక్కల్ని తీసుకొచ్చి వాళ్ళని పట్టుకోవటం, వాళ్ళని బాగా మక్కిలు ఎరగదని లోపల వేయటం చేసేవాళ్ళు, దొరికిపోయేవాళ్ళు. అది పోయింది ఇప్పుడు. ఇది ట్రెండ్ మారింది. వాళ్ళకి విరక్తి కలగాలి, వాళ్ళల్లో వాళ్ళే ఇక మాకు వద్దురా జీవితం వద్దు మాకు, మేము ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలని చెప్పి ప్రేరేపించి వాళ్ళని ఆ విధంగా చేసి వాళ్ళకై వాళ్ళే ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేస్తున్నారు. ఇప్పుడు అతులు సుభాష్ అనే ఆయన 16 పేజీల లెటర్ రాయబట్టి వాళ్ళని బొక్కలో వేశారు. మరి లెటర్లు రాయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళ సంగతి ఏంది? వాళ్ళని కన్న తల్లిదండ్రులు వాళ్ళ కడుపు ఘోష ఏంది? వాళ్ళు ఏమైపోవాలి? వాళ్ళని కని పెంచి పెద్ద చేసుకొని వీళ్ళకి చదువులు చెప్పించి ఉద్యోగాలు తెప్పించి ఈ శంకిని జాతి ముండల చేతుల్లో పెడితే వాళ్ళు చచ్చిపోవాలా? ఏదో ఒకటి చెయ్యాలండి, లాభం లేదు. నేను ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. మరి నేను మహిళా సంఘ ఈ భార్య బాధితులుగా సంఘం పెట్టొచ్చునా? ఎందుకంటే ఆడ మనిషిని కదా, అది మగోళ్ళే పెట్టొచ్చునా కనుక్కోవాలి. అడ్వకేట్ గారు రమ్య గారు ఉన్నారు, ఆమెకు ఫోన్ చేసి కనుక్కుంటా, బిజీగా ఉన్నారు. కనుక్కొని ఏదో ఒకటి చేయాలండి. ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఉన్నట్టే ఈ ఊరికొకటి ఈ ఉండాలి, భార్య బాధితుల సంఘం ఉండాలి. ఉండకపోతే లాభం లేదు. వీళ్ళకి ఏం చట్టాలు ఉండయా, ఏం కేసులు పెట్టాలి ఈ మగవాళ్ళకి పాపం తెలియట్లా. ఈ ఆడవాళ్ళకేమో చట్టాలన్నీ వాళ్ళవే, అడ్డమైన కేసులు పెడతారు, కాపురాలకు రారు, విడాకులు ఇవ్వరు, వాళ్ళని వేధిస్తుంటారు, వాళ్ళకి ఆస్తిలో కావాలి, వాళ్ళకి అన్నీ కావాలి. కానీ వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వీళ్ళు మాత్రం ఉద్యోగాలు చేసుకుంటూ తిరగలేక, కోర్టుల చుట్టూ తిరగలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోవాలి. ఇదేనా రక్షణ లేదు మగవాళ్ళకి. అందుకే నేను ఒక నిర్ణయం చేసుకున్నా, వీళ్ళ గురించి ఏదో ఒకటి ఆలోచిస్తున్నా. నేను ఆలోచించి ఆలోచించి తలనొప్పి వచ్చేసింది. మీరు నాకు సపోర్ట్ చేయాలండి, చేస్తేనే కదా నేను ఏదైనా ముందుకు పోవటానికి. మీరేం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి చాలు. నేను ముందుకు పోయి ఏదో ఒకటి వాళ్ళ కోసం నేను చేస్తాను. మీరు కూడా దాని గురించి ఆలోచించండి, నాకు కూడా చెప్పండి ఏం చేయాలో అవన్నీ మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. నేను అడ్వకేట్ గారిని కూడా అడుగుతాను. సరేనండి. ఉంటా.